ఈ రెసిపీ కోసం పాలకూర, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకుని ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నారు చూడండి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, చెక్క, లవంగ, ఎండు కొబ్బరి ఈ మూడు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అది మటన్ని ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని అయినా సరే తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ ఒక వన్ స్పూన్ దాకా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని మటన్ని కూడా వేసుకొని ఆ టైంలో ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఈ పౌడర్ మసాలా పౌడర్ని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరని కూడా వేసుకొని ఒక కట్ట పాలకూర అనమాట, అది కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫుల్ వీడియోలో క్లారిటీగా ఉంది చూడండి. పాలకూర మటన్ ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఓకేనా? Bye friends, take care, thank you for.